హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేట్గా ఉంటుంది. ఇంకా యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఈరోజైతే ఉదయం నుండి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న పనులనైతే షూట్ చేశాను. ఆఫ్టర్నూన్ ఖాళీ టైంలో కొన్ని పనులనైతే చేసేసుకున్నాను. ఈ సౌండ్స్ మీరు కూడా వినండి. మార్నింగ్ మార్నింగ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఆ కోకిల సౌండ్స్ అయితే నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అందుకే రికార్డ్ చేశాను. మార్నింగ్ లేవగానైతే మెంతి వాటర్ని తాగుతున్నాను. మెంతి వాటర్ తాగడం వల్ల పీసీఓడి ఇంకా పీరియడ్స్లో వచ్చే నొప్పి కొంచెం వరకు తగ్గుతుంది. ఎవరికైనా ఆ ప్రాబ్లం ఉంటే ఈ వాటర్ని తీసుకోండి డైలీ, కంపల్సరీ కొంచెమైనా తగ్గుతుంది. ఈరోజైతే మార్నింగ్ టిఫిన్లోకి అయితే కాబూలీ చెనా కర్రీ చేస్తున్నాను. అంటే పూరీ చేస్తా, అందుకే ఇది చేస్తున్నాను. వీటినైతే మనము నైటే నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ సోక్ చేసుకుంటే మంచిగా సోక్ అవుతాయి. ఇప్పుడు మనము కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని కొన్ని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా, బగారాకు వేసేసుకొని పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఇంకా ఆనియన్స్ ఇంకా టమాటా కట్ చేసుకొని వేసుకోకుండా ఇలా పేస్ట్ లాగా వేసేసుకోండి. అప్పుడు మనకు పూరీలోకి తినడానికి చాలా బాగుంటుంది. ఇందులోనే తగినంత ఉప్పు, కారం, ఇంకా కొద్దిగా జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియా పౌడర్ని వేసేసుకొని చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకొచ్చేంత వరకు మనము కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకొచ్చిన తర్వాత అందులో మనము ఉడికించిన శనగల్ని వేసేసుకొని వాటిని దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవడమే. అది కుక్ అయ్యే లోపు అయితే నేను ఇక్కడ పూరి చేసేసుకుంటున్నాను. కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. కర్రీ చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనము కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను దీనిని ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. పూరీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలోకైనా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పూరీ చేసేసుకున్నాను. వాటిని అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడైనా గోధుమ పిండితోనే పూరీ చేసేసుకుంటాను. అదే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ పిండి కలిపేటప్పుడు ఇందులో కొంచెము ఆయిల్, కొద్దిగా రవ్వను వేసేసుకోండి. పూరి బాగా పొంగుతుంది. మనము గోధుమ పిండి చేసుకుంటేనే చిన్నపిల్లలు కూడా తినడానికి ఇష్టపడతారు. అదే మైదాతో చేస్తే చాలా స్టిక్కీగా ఉంటుంది. అందుకే ఈ విధంగా ఒకసారి చేసేసుకోండి. టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బాబుకి ఇచ్చేస్తున్నాను.
ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి దేవుడికైతే పూజ చేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న పూల్ని ఫస్ట్ అయితే తీసుకొని వచ్చేసాను. మనకు ఇలా పూలను తెప్పేసుకున్న తర్వాత దేవుడికైతే పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాతనైతే ఒకసారి అయితే ఇల్లంతా ఇలా ధూపాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఇంట్లో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నేనైతే దానికోసమే ఒకసారి ఇల్లంతా ఈ విధంగా చూపిస్తాను. ఇంట్లో ఎవరు లేనప్పుడే వేసేస్తాను, ఎందుకంటే వాళ్ళకి కొంచెం స్మోక్ పడదు. అందుకే వాళ్ళు ఎవరు లేనప్పుడు ఇలా చేసేసుకొని పెట్టేసుకుంటాను. ఇంకా టిఫిన్ చేసేసుకున్న తర్వాతనైతే ఈ జ్యూస్ని అయితే తాగుతా అని చేసేసుకున్నాను, వెజిటేబుల్ జ్యూస్. దీనికోసం అయితే కొంచెం కీరా, క్యారెట్, బీట్రూట్, టమాటా ముక్కలు అన్నీ మిక్స్ చేసేసుకొని వేసేసుకున్నాను. నేను ఇందులో షుగర్ ఏమీ యాడ్ చేయను, హనీ వేసేసుకొని తాగుతాను. అట్లనే చాలా మంచిది. షుగర్ని స్కిప్ చేసేసి హనీని వేసేసుకోండి. ఆఫ్టర్నూన్ ఆ టైంలో అయితే రేపటి కోసం అయితే దోశ పిండి చేయడం కోసం అయితే పప్పుని నానబెట్టేసుకున్నాను. 3 గ్లాస్ వరకు రైస్ని తీసుకుంటే 1.5 గ్లాస్ వరకు మినప్పప్పు, కొంచెం మెంతులు, కొన్ని శనగపప్పును వేసేసుకొని నానబెట్టేసుకుంటున్నాను. ఇది అయితే ఈవినింగ్ ఆ టైంలో నేను గ్రైండ్ చేసేసుకుంటాను. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం ఖాళీ టైం అయితే దొరికింది. ఇప్పుడైతే నేను నా బ్యాంగిల్స్ ఇంకా పట్టీల్ని ఇలా చింతపండులో వేసేసి అయితే నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టేసుకుని అయితే ఒక 2 అవర్స్ అవుతుంది. ఒక 2 అవర్స్ ఇట్లా నానబెట్టేసుకొని ఒకసారి వాష్ చేసేసుకుంటే చాలా కొత్త వాటిలాగా అనిపిస్తాయి. వీటినైతే ఇదే చింతపండుతోని ఒకసారి బాగా ఇట్లా మనము ప్రెస్ చేసినట్టు వాష్ చేసుకుంటే చాలా క్లీన్గా అవుతాయి కొత్త వాటిలాగా. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా చింతపండు వేసుకున్నా కూడా చాలా నీట్గా అవుతాయి. ఇప్పుడైతే ఇందులో నుండి తీసి కొంచెము సోప్ అయితే పెట్టుకొని వాష్ చేసుకుంటున్నాను. అంటే మామూలుగా సోప్ ఉంటుంది కదా, రిన్ సోపు, అట్లాంటిది పెట్టేసుకొని మంచిగా వాష్ చేసుకున్నాను. చాలా నీట్గా అవుతుంది. అంటే ఏమైనా మురికి ఉంటే గాజులలో పోతుందని అయితే ఇలా చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా పట్టీల్ని కూడా నానబెట్టేసుకున్నాను. వీటిని కూడా వాష్ చేయక చాలా రోజులు అవుతుంది. అందుకే పట్టీలను కూడా ఒక 2 అవర్స్ నానబెట్టేసుకున్న తర్వాత కొంచెం సోప్ పెట్టయితే వాష్ చేసుకున్న చాలా తెల్లగా అయిపోయాయి. మనము వెండి వస్తువుల్ని అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసేసుకుంటే చాలా కొత్త వాటిలాగా నీట్గా ఉంటాయి.
చూడండి, చాలా మంచిగా క్లీన్ అయిపోయాయి. నేను పట్టీల్ని వాష్ చేసుకోక చాలా డేసే అవుతుంది. అందుకే ఇప్పుడు ఖాళీ ఉంది అని వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. బ్యాంగిల్స్ కూడా చాలా బాగా కొత్త వాటిలాగా అయిపోయాయి. నేను వీటిని డైలీ వేసుకుంటా కాబట్టి ఒక 2-3 మంత్స్కి ఒకసారైనా ఇలా వాష్ చేసుకొని పెట్టేసుకుంటాను. మనకు ఏదైనా మురికి ఉంటుంది కదా, అది మంచిగా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకొక పని అయితే చేసుకుందామని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అంటే ఫ్రిడ్జ్లో ఈ ర్యాక్స్ ఉంటాయి కదా, చాలా మురికి పట్టేసినాయి. అందుకే వీటిని అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్ని కూడా కొంచెం వాష్ చేసేసుకొని కొంచెం తడి క్లాత్తోని తుడుచుకొని అయితే నీట్గా సర్దుకుందామని అయితే స్టార్ట్ చేశాను. చాలా రోజులైతుంది ఫ్రిడ్జ్ క్లీన్ చేయక, అందుకే ఫస్ట్ అయితే ఈ ర్యాక్స్ అన్నిటిని నీట్గా వాష్ చేసుకున్నాను. అన్నిటినీ తీసైతే మంచిగా నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా కిచెన్ని కూడా మొత్తం సర్దేసుకున్నాను. అసలు గిన్నెలు ఏం లేవు ఈరోజు, అందుకే ఖాళీ టైం ఉందని ఇలా క్లీన్ చేసేసుకుందామని అయితే స్టార్ట్ చేశాను. మంచిగా ఆరిన తర్వాత నీట్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. చూడండి, చాలా నీట్గా అయిపోయింది. మొత్తం క్లీన్ చేసేసుకొని మళ్ళీ సర్దుకున్నాను. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే జ్యూస్ తాగుదామని అయితే మస్క్ మిలాన్ జ్యూస్ అయితే చేసేసుకున్నాను. నేనైతే ఇది ఈవినింగ్ టైంలోనే తాగేస్తాను. అంతేనండి, ఇప్పటివరకైతే ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you for watching.